And ninth standards, please come forward and gather here. Standard N Venkateswaru first place, M from our honorable member of legislative of Anaparthi. He stood first place, eighth standard. Place. Moment for us. So children, make standing ovation and clap to sir. Clap to sir. Everyone, stand up and make claps. Very good. Sit down. Sit in your places. Sit in your places and keep.
మొక్కున్నానని చెప్పారు. మరి ఆయన చేతుల మీద సభకు నమస్కారం. ముందుగా సత్యసాయిబాబా గారి జయంతి సందర్భంగా వారి దివ్య స్మృతికి నివాళులు అర్పించుకుంటూ మరి వాళ్ళ తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని, సత్యసాయిబాబా గారి జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రశాంతి విద్యా నిలయంలో జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఆ కార్యక్రమంలో నేను హాజరయ్యే అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. మరి ఏదైతే సత్యసాయిబాబా గారి ఆశ్రమం పేరు ప్రశాంతి నిలయం అని ఉందో, అదే పేరుని ఇక్కడ ఈ విద్యాలయాన్ని పెట్టడం ద్వారా మరి సోదరులు తాతారెడ్డి గారు సత్యసాయిబాబా గారి పట్ల ఉన్న భక్తిని, అనురాగాన్ని చాటుకోవడం అనేది చాలా అత్యద్భుతమైన విషయం. మరి ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇక్కడ కుతుకులూరు గ్రామ పెద్దలు, అదేవిధంగా జనసేన నాయకులు రావణ నాగ్ గారు, పెదపూడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కృష్ణ గారు, గ్రామ సర్పంచ్ హేమతులసి గారు, చిన్నారెడ్డి గారు, అదేవిధంగా మరి సోమిరెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ నాయకురాలు అనసూయ గారు, ఇక్కడ ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ గారు, ఇక్కడ గ్రామంలో ఉన్న నాయకులు మరి వెంకట సుబ్బారెడ్డి గారు, మేస్త్రి గారు, సత్యరెడ్డి గారు, తిరుమల రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పాలు పంచుకున్న ఉపాధ్యాయ బృందానికి, అధ్యాపకేతర బృందానికి నా హృదయపూర్వక నమస్కారాలు. బాలబాలికలకి నా శుభాశీస్సులు. ముఖ్యంగా సత్యసాయిబాబా గారి గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడే సోదరులు చెప్పడం జరిగింది, ప్రశాంతి నిలయంలో ఉన్న క్రమశిక్షణ అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక క్రమశిక్షణతో అక్కడ పాటించే విధానం మనం ప్రతి చోట కూడా, ప్రతి విద్యార్థి కూడా మనం అవలంబించాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.